అంటే ఒక సంవత్సరం పూర్తి చేసుకొని మొదటి సంవత్సరం ఉత్సవాలు పోరాటాల గడ్డ నల్లగొండ గడ్డ మీద ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మిత్రులారా, జూన్ రెండు రెండు వేల పద్నాలుగుకు ఎంత ప్రాధాన్యత ఉందో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు కావచ్చు, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు కావచ్చు, అంతే ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో ఆనాడు తెలంగాణ వివక్షకు లోనై ముఖ్యంగా నల్గొండ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు ఫ్లోరైడ్ మహమ్మారిని తరమాలని ఉమ్మడి రాష్ట్రంలో ఎంత ప్రయత్నం చేసినా ఆనాడు సంపూర్ణమైన సహకారం అందలేదు. కానీ తెలంగాణ ఉద్యమంలో